మీకు అందరికీ గుర్తు ఎన్ని పోరాటాలు చేశామో. ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద హత్యా రాజకీయాలు, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అరెస్టులు చేసిన రోజులు మర్చిపోయారా అని అడుగుతున్నా. స్వయానా మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ సాక్షిగా బూతులు మాట్లాడితే ఆ రోజు నువ్వు ఖండించావా అని అడుగుతున్నా. ఈరోజు మాది విధ్వంసమా? వచ్చి వచ్చి వస్తానే ఎలక్షన్కి ముందు ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా సూపర్ 6 పథకాలు ఇస్తామన్నావో వచ్చిన వెను వెంటనే నేరుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే పెన్షన్ 4,000 రూపాయలు చేస్తా ఉన్నా వెంటనే పెంచి 4,000 రూపాయలతో పాటు అంతకు ముందు ఉన్నారు 3 నెలలు కలిపి 7,000 రూపాయలు నేరుగా ప్రజల అకౌంట్లోకి వేసిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. కబద్దారు గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి. తల్లిని చెల్లిని కూడా వాడుకొని ఈరోజు తల్లిని చెల్లి కూడా నువ్వు న్యాయం చేయలేని పరిస్థితి. ఈరోజు స్వయాన విజయమ్మ గారు విశాఖపట్నంలో పోటీ చేస్తే విశాఖపట్నం ప్రజలు తరిమి కొట్టారన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను అడుగుతున్నా, ఈరోజు వైసీపీకి సంబంధించిన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యేగా ఎవరైతే సమన్వయకర్తలు ఉన్నారో వారిని అడుగుతున్నా నేను ఈరోజు, సిగ్గుండాలి. మీరు రోడ్డెక్కి మీ బూటకపు నాటకాలు ఆడితే ప్రజలు నమ్మడానికి ఎవరు లేరండి. విశాఖపట్నమే కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్రంలో సుమారు 203 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలని ఒకే ఆలోచనతో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి 5 రూపాయలకి అన్నం పెడుతున్న చరిత్ర తెలుగుదేశం పార్టీదండి. మీరు స్వయాన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆనాడు ఖర్చు పెట్టిన అన్నా క్యాంటీన్లన్నీ మూసేసిన చరిత్ర మీది కాదా అని అడుగుతున్నా. ఆ రోజు 2,35,000 ఉద్యోగాలు ప్రజలకు ఇస్తానని చెప్పి ఒక్కరికి కూడా ఉద్యోగం లేకుండా ప్రజల్ని, విద్యార్థుల్ని మోసం చేసిన చరిత్ర నీది కాదా అని అడుగుతున్నా. ఈ రాష్ట్రంలోనే కాదు, ఏ రాష్ట్రంలో అయినా సరే, ఏ దేశంలో అయినా సరే, ఎక్కడైనా సరే గంజాయి కానీ స్మగుల్ గూడ్స్ కానీ దొరికితే దానికి కేర్ ఆఫ్ అడ్రస్ విశాఖపట్నం చేసిన చరిత్ర నీది కాదా అని అడుగుతున్నా. గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, సిగ్గుండాలి. ప్రజలు నీకు నమ్మి ఓట్లేసి నిన్ను ఎమ్మెల్యేగా చేస్తే ఇప్పటికొచ్చి అమరావతి అసెంబ్లీకి వెళ్ళి పోరాటం చేసిన చరిత్ర నీకుందా అని అడుగుతున్నా. నీకు ప్రతిపక్ష హోదా కావాలా? నీకు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వాలి అయ్యా జగన్? మీ అబ్బ జాగీరా? నీ అబ్బ జాగీరా ఆంధ్ర రాష్ట్రం అని అడుగుతున్నా. ఆనాడు విశాఖపట్నాన్ని సర్వనాశనం చేసింది మీరు కాదా? మూడు ముక్కల ఆటతో రాజకీయాలు చేసింది నువ్వు కాదా? అమరావతి రైతులు నమ్మి నీకు ఓటేస్తే అమరావతి రైతులు గొంతులు కోసింది నువ్వు కాదా అని అడుగుతున్నా. ఈరోజు అమరావతి రైతులు సుమారు సంవత్సర కాలం పాటు ఆమర నిరాహారదీక్షలు చేస్తే ఆనాడు అమరావతి రైతుల్ని నువ్వు అరెస్టులు చేసిన రోజులు మర్చిపోయారా అని అడుగుతున్నా. ఈరోజు అందుకే ప్రజలు తిరగబడ్డారు. రాయలసీమ నుంచి, రత్నాలసీమ అయినటువంటి రాయలసీమ నుంచి ఇటు పక్క శ్రీకాకుళం వరకు కూడా ఓటనే ఆయుధంతో నీకు చెప్పు దెబ్బ కొట్టారు. ఆ రోజు మీకు గుర్తుందా లేదా జగన్మోహన్ రెడ్డి?
స్వయాన నీ చెల్లి, నీ తల్లి నీకు ఓటేద్దని చెప్పారు. అంటే నువ్వు ఎంత దుర్మార్గుడు ఒకసారి ఆలోచన చేయి. ఈరోజు స్వయాన బాబాయ్కి వెన్నుపోటు పొడిచి గొడ్డల పోటు పొడిస్తే ఇప్పటికొచ్చి న్యాయం చేసిన చరిత్ర నీకు లేదు. ఇదే నువ్వు చేసే రాజకీయం, ఇదే నువ్వు చేసే నీతి. నిన్నగాక మొన్న గుంటూరు తెనాలి ప్రాంతంలో రౌడీ షీటర్లను పలకరించడానికి వెళ్తావా నువ్వు? అంటే నువ్వు ఒక రౌడీ కాబట్టి మిగతా రౌడీ షీటర్లు వెళ్ళి పలకరిస్తావా? నారా చంద్రబాబు నాయుడు గారు నీతైన రాజకీయం చేస్తున్నారు. ఏదైతే మేము ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చామో, నా అన్న నారా లోకేష్ ఏదైతే హామీ ఇచ్చాడో, మెగా డిఎస్సి ఇవ్వాలనుకున్నాం, మెగా డిఎస్సి రిలీజ్ చేసాం. ఏదైతే ప్రజలకు పట్టెడు అన్నం పెట్టాలని అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసాం. ఏదైతే పెన్షన్దారులకు, వికలాంగులకు ఎవరికైతే నీతి న్యాయం ఇవ్వాలనుకున్నామో మేము ఇచ్చి చూపించాం. పోలవరాన్ని అతి త్వరలోనే పూర్తి చేస్తున్నాం. విశాఖపట్నాన్ని మెట్రో చేస్తున్నాం. అటు పక్క చూస్తే ఏదైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ విశాఖపట్నం తీసుకురావాలని చెప్పి రామ్మోహన్ నాయుడు గారు కష్టపడి అతి త్వరలోనే మొదటి ఫ్లైట్, ఇంటర్నేషనల్ ఫ్లైట్ విశాఖపట్నంలో దింపబోతున్నాం. ఒక పక్క చూస్తే విలేజ్లో డెవలప్మెంట్ చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఏ ప్రాంతానికి వెళ్ళి చూడు, ఒకప్పుడు గుంతల రోడ్లతో ఉన్న రోడ్లు ఈరోజు చక్కగా పరిపాలన, సుపరిపాలనతో ఆనందంగా అద్భుతంగా ఉన్నాయి. ఆనాడు మీకు గుర్తుందో లేదో, గాజువాకలో పల్లాశ్రీని గారికి సుమారు 95,000 ఓట్ల మెజారిటీతో తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించారు. అటు పక్క చూస్తే మంగళగిరిలో నారా లోకేష్ గారు 90,000 పైచిలుకు ఓట్లు వచ్చి అత్యధిక మెజారిటీతో గెలిచారు. ఇటు పక్క భీమిలిలో గంటా శ్రీనివాసరావు గారు 90,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఒక పక్క చూస్తే మా గురువారు గణబాబు గారు 36,000 ఓట్ల మెజారిటీతో విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గంలో అగ్రస్థానంలో నిలిచారు. నేను అడుగుతున్నా, మీ ఎమ్మెల్యేలకు సిగ్గుండాలి, మీ నాయకులకు సిగ్గుండాలి. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, మీకులాగా బూతులు మాట్లాడిన చరిత్ర కాదు మాది. ఈరోజు నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర ఈ రాష్ట్రం అంతా తిరిగి ప్రజల తాలూకా సమస్యలు తెలుసుకుంటే ఆ రోజు యువగళం పాదయాత్ర చేయకుండా అడ్డుకున్నది మీరు కాదా అని అడుగుతున్నా. అదే నువ్వు ఈ రాష్ట్రం అంతా తిరుగుతానంటే ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు నువ్వు పర్మిషన్ కావాలంటే ఈ రాష్ట్రం అంతా పాదయాత్ర చేసుకోవడానికి మేము పర్మిషన్ ఇచ్చింది మా చరిత్ర కాదా అని అడుగుతున్నా. గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, ఈరోజు ఎస్సీ ఎస్టీ మైనారిటీ వెనకబడిన తరగతులందరికీ కాపాడుతుంది, రక్షిస్తుంది తెలుగుదేశం పార్టీ. ఈరోజు సూపర్ పరిపాలన అందిస్తున్నాం. ఎక్కడ పడితే అక్కడ ఈరోజు ఏవైతే నిత్య ధరలు ఉన్నాయో, సరుకులు ఉన్నాయో అన్నింటి మీద కూడా కంట్రోల్ చేసి రేట్లు తగ్గించి ఈరోజు ప్రజలకి, కార్యకర్తలకు కూడా న్యాయం చేసే పరిస్థితి. ఈరోజు గతంలో నువ్వు ఏదైతే వైసీపీ అధికారులు ఉండేటప్పుడు కార్యకర్తలు ఎవరినైతే మీరు చంపారో ఆ కార్యకర్తల బిడ్డలు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆదుకొని ఈరోజు ఉద్యోగ సంఖ్యలు కల్పిస్తున్నాం. ఒక పక్క చూస్తే సంక్షేమ అభివృద్ధి రెండు కూడా తెలుగుదేశం పార్టీకి జోడెద్దులు పట్లాంటివి. ఒక పక్క అభివృద్ధి చేస్తూనే మరో పక్క ప్రజలకు సంక్షేమం అందజేస్తున్నాం.
మీరు ఆలోచన చేయాలి. స్వయాన నీ ఇలాకా అయినటువంటి కడపలో నిన్నగాక మొన్న మహానాడు కార్యక్రమం పెడితే లక్షలాది మంది స్వచ్ఛందంగా వచ్చి మహానాడుని అద్భుతంగా విజయవంతం చేశారు. అన్న నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా నా అన్న నారా లోకేష్ కోటి సభ్యత్వాలతో ఆయనకి సరైన వీడుకోలు ఇచ్చాం. మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు పహల్గామాలో టెర్రరిస్టులు యుద్ధం చేసి మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మన మనుషులు చంపితే నరేంద్ర మోడీ గారు నేరుగా ఏదైతే ఎవరైతే నా ఆడబిడ్డలకు అన్యాయం జరిగిందో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు బతకనివ్వకూడదని చెప్పి పాకిస్తాన్ మీద యుద్ధం చేసి ఈరోజు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని ఇండియా అంటే ప్రపంచ